మనకు టెట్కి సంబంధించిన TS TET సంబంధించిన షెడ్యూల్ విడుదలైన విషయం మీకు తెలిసిందే. సో మనకు డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఎప్పుడు టెట్ ఎప్పుడు వస్తుంది, అంటే మన డేట్స్ ఎప్పుడు, ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు అనేది షెడ్యూల్ రిలీజ్ అయింది. బహుశా మీరు గమనించే ఉండొచ్చు. సో దీని ఆధారంగా మనకు ప్రిపరేషన్ ఎప్పుడు, ఏ రోజు ఎగ్జామ్ ఉంది, ప్రిపరేషన్ షెడ్యూల్ ఏంది, మన యొక్క రివిజన్కు ఆల్మోస్ట్ రివిజన్ అనుకుందాం. సో కొందరు ఆల్రెడీ వేరే వేరే ఎగ్జామ్స్లో ఉన్నారు, వాళ్ళకు కూడా ఇంతకుముందు మిత్రుడు ఫోన్ చేశారు, సార్ నాకు ఒక టెన్ డేస్ టైం దొరుకుతుంది, అంటే ఇప్పుడున్న డేస్ కాకుండా నాకు లెవెన్త్ ట్వెల్త్ అట్లా వస్తుంది సార్ అని చెప్పేసి మిత్రుడు చెప్తున్నారు. దాని ప్రకారంగా మీరు షెడ్యూల్ చేసుకోండి. సో ఖచ్చితంగా మాకు మంచి రిజల్ట్ వస్తుంది. ఏదైనా ఇక్కడ షెడ్యూల్ రిలీజ్ అయింది. సో ఇక్కడ director of school education and chairman T G టెట్కి సంబంధించి వారు ఇచ్చిన ప్రెస్ నోట్లో ఏమిస్తున్నారు, all the candidates who have applied for the appearing T G TET twenty twenty four two are hereby informed that online examination shall be held for ten days in twenty sessions. Ten days ఉంటాయి, ట్వంటీ సెషన్స్ అంటే మార్నింగ్ సెషన్, ఈవినింగ్ సెషన్. ఎప్పటికెళ్ళి ప్రారంభమవుతుంది అంటే సెకండ్ వన్ అంటే జనవరి రెండు నుండి ప్రారంభమవుతుంది, జనవరి ఇరవైకి పూర్తవుతుంది. The timing of examination of each day shall be session one nine to eleven thirty. Morning పొద్దున్నే ఉంటుంది, నైన్ టు లెవెన్ థర్టీ ఉంటుంది. Evening session two to four thirty ఉంటుంది. సో నైన్ అంటే మనం సెవెన్ థర్టీ వరకే రీచ్ కావాల్సి ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి దయచేసి మన సెంటర్స్ ఎక్కడ అయింది అనేది మనం హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుంటున్నప్పుడు మాత్రమే మనకు తెలుస్తుంది. దాని ప్రకారంగా మళ్ళీ మనం ప్లాన్ చేసుకోవాలి. సో దయచేసి ఒక్కసారి మనం షెడ్యూల్ ఏందో ఒకసారి చూద్దాం. ఏదైనా ఇక్కడ మనకు ఇంపార్టెంట్ ఇక్కడ ఇస్తున్నారు. సో సో ఇక్కడ చూద్దాం ఎట్లా షెడ్యూల్ ఏ రకంగా ఇచ్చారు. ఒకసారి ఆల్రెడీ చూసిండొచ్చు, దయచేసి ప్రింట్అవుట్ తీసుకోండి, ఖచ్చితంగా ప్రింట్అవుట్ తీసుకోండి. తర్వాత ఇక్కడ ఫస్ట్ చూసినట్టయితే serial number one day one ఇక్కడ ఇస్తున్నాడు. మనకు ఏంటంటే social science, social studies paper two ఉంది. First one two three four days, one two three fourth four days మనకి ఇచ్చారు. మార్నింగ్ సెషన్ ఈవినింగ్ సెషన్లో తీసుకుంటే ఫస్ట్ టూ డేస్ ఏమో సోషల్ సైన్స్ పేపర్ టూ ఉంది. థర్డ్ డే నాడు కూడా సోషల్ సైన్స్ ఉంది. ఫోర్త్ డే మాత్రం మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్, ఇది కూడా పేపర్ టూ ఏ. సో దయచేసి గుర్తించండి. సో ఏ జిల్లాల వారీగా అంటే మనకు ఆల్రెడీ లోకల్ డిస్ట్రిక్ట్ నేమ్ అని ఇస్తున్నాడు. సో ఎగ్జామినేషన్ సెంటరా మరి లోకల్ డిస్ట్రిక్ట్ నేమ్ అనేది ఇక్కడ కొద్దిగా క్లారిటీ అనేది మనకు అవసరం. సో ఆదిలాబాద్, భద్రాద్రి, కొత్తగూడెం, హనుమకొండ, హైదరాబాద్, జగిత్యాల, జనగాం, జోగులాంబ, గద్వాల్. అంటే ఇక్కడ లోకల్ డిస్ట్రిక్ట్ ఎవరైతే ఉన్నారో అది వారికి ఏమంటున్నాడు అంటే ఫస్ట్ నాడే అవుతుంది, సెకండ్ జనవరి నాడు సోషల్ సైన్స్ పేపర్ టూ. అదేవిధంగా సెకండ్ జనవరి అది ఏమో morning session nine to eleven thirty A M ఇప్పుడు చదివింది. Second January twenty twenty five నాడు two to four thirty P M paper two social studies. ఇవి రెండు కూడా English medium and Telugu medium అని ఇచ్చాడు. ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం అన్నట్టు ఇస్తున్నాడు. దయచేసి చూసుకోండి జాగ్రత్తగా. కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, కొమరం భీం, ఆసిఫాబాద్, వికారాబాద్.
అదేవిధంగా సెకండ్ తర్వాత next fifth January twenty twenty five nine to eleven thirty ఏదైతే ఉంటుందో paper two social studies English medium Telugu medium ఎవరికి ఉంటుంది అంటే మనకు మార్నింగ్ ఏది సెషన్ చూడండి nine to eleven thirty day three నాడు మహబూబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల్, మెదక్, నాగర్ కర్నూలు, నల్గొండ, నిర్మల్. అదేవిధంగా ఫిఫ్త్ రోజు second session two to four thirty P M ఏమంటున్నాడు, మ్యాథమెటిక్స్ అండ్ సోషల్ సైన్స్. కాషియస్గా ఉండండి దయచేసి. టూ డేస్లో తీసుకుంటే మనకు సోషల్ సైన్స్ ఒకటేమో మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకు ఎవరికి ఉందంటే నాగర్ కర్నూలు, నల్లగొండ, నిజామాబాద్ ఆ జిల్లా వాళ్ళకి ఏమిస్తున్నారు అంటే English medium and Telugu medium అని ఇచ్చాడు. సో దయచేసి ఫిఫ్త్ జనవరి నాడు ఉంటుంది వాళ్ళకు, అదొకటి కాషియస్గా ఉండండి. సో హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుంటే మనకు సెంటర్ కానీ లేదా మనకు ఎప్పుడు అనేది మనకు అందులో క్లారిటీగా తెలుస్తుంది. అదేవిధంగా ఫిఫ్త్ తర్వాత నెక్స్ట్ ఎప్పుడు ఉంది అంటే మనకు ఎయిత్ నాడు ఉంది. ఇక eighth morning session, eighth, ninth, అదేవిధంగా టెన్త్ టెన్త్ డే అన్నట్టు ఇక్కడ మనకు టెన్త్ డే ఆటోమేటిక్గా డేట్ జనవరి టెన్త్ అంటే ఇక్కడ తీస్తే January eighth morning and evening, January ninth morning and evening, January tenth morning and evening రెండు కూడా పేపర్ వన్ ఇస్తున్నాడు. జాగ్రత్తగా చూసుకోండి, ఎవరికి ఏ సబ్జెక్టుల వాళ్ళు ఉన్నారో దయచేసి చూసుకోండి, కొంచెం కాషియస్గా ఉండండి, ఎందుకంటే హాల్ టికెట్స్ వస్తే మనకు క్లియర్ అవుతుంది, డిస్ట్రిక్ట్ ఏమి ఇక్కడ తెలిసిపోతుంది మనకు. సో ఇక్కడ ఎయిత్ రోజు కనుక తీసుకున్నట్టయితే పేపర్ వన్ ఎవరికి ఉంది అంటే నైన్ టు లెవెన్ థర్టీ. ఏ జిల్లాలకు ఉంది? ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాద్. అదేవిధంగా ఎయిత్ నాడు two to four thirty P M English medium, ఇది కూడా paper one English and Telugu medium అంటున్నాడు. జగిత్యాల, జనగామ, జోగులాంబ గద్వాల్, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం. అదేవిధంగా నైన్త్ చూడండి, తొమ్మిదవ తేదీ నాడు nine to eleven A M paper one A English medium Telugu medium అని ఇస్తున్నాడు. ఎవరెవరికి ఇచ్చారు? కుమరం భీం ఆసిఫాబాద్, కుమరం భీం ఆసిఫాబాద్, మహబూబాద్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు. ఇది పేపర్ వన్. అదేవిధంగా నైన్త్ నాడు two to four thirty P M ఇక్కడ చూడండి హిందీ, ఉర్దూ, కన్నడ, తమిళ్, మరాఠీ, బెంగాలీ, గుజరాత్ మీడియంస్ అంటున్నాడు, ఆల్ డిస్ట్రిక్ట్స్. ఏ రోజు? నైన్త్ జనవరి. అదేవిధంగా English and Telugu medium Jayashankar Medchal, Jayashankar Bhupalpally Medchal వారికి కూడా ఎప్పుడుందంటే ఈవినింగ్ సెషన్లో ఇచ్చాడు పేపర్ వన్. ఇక టెన్త్ రోజు తీసుకుంటే పదవ తేదీ నాడు మామూలుగా first morning session nine to eleven thirty paper one English medium Telugu medium Mancherial, Medak, Mulugu, Nalgonda, Narayanpet వారికి పేపర్ వన్ ఉంటుంది. అదేవిధంగా tenth January evening session two to four thirty P M English and Telugu medium others Suryapet, Vikarabad అని ఇస్తున్నాడు, పేపర్ వన్ వాళ్ళకు వస్తుంది. సో దయచేసి ఈ డేట్స్ చూసుకోండి. ఈ యొక్క డేట్స్ లోపల మనకు పేపర్ వన్ అనేది స్పష్టంగా కనబడుతుంది. Eighth morning and evening, ninth morning and evening, tenth morning and evening paper one.
అదే రకంగా తీసుకున్నట్టయితే లెవెన్త్ డే ఇక్కడ లెవెన్త్ జనవరి నాడు so first session morning nine to eleven thirty A M mathematics and science, maths and science వాళ్ళకు ఉంది, సోషల్ సైన్స్ వాళ్ళకు కూడా ఉంది. ఏమంటున్నాడు? మైనర్ హిందీ, ఉర్దూ, కన్నడ, తమిళ్, మరాఠీ, సంస్కృత్. బహుశా మీడియం అనేది అని అనిపిస్తుంది ఇక్కడ మీడియం వాళ్ళకు ఆల్ డిస్ట్రిక్ట్స్ సైన్స్ కానీ సోషల్ కానీ లెవెన్త్ రోజు. ఇక నెక్స్ట్ చూద్దాం, ఇది పన్నెండు లెవెన్త్ నాడు మనకు మధ్యాహ్నం session two to four thirty P M paper two mathematics and science English and Telugu medium. ఎవరెవరికి ఇచ్చారు అంటే ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, రంగారెడ్డి, సూర్యాపేట. అదేవిధంగా ట్వెల్త్ నాడు అంటే థర్టీన్త్ డే అవుతుంది, థర్టీన్త్ సెషన్ ఇది సెషన్ ఇది ట్వెల్త్ జనవరి నాడు shift one nine to eleven thirty A M paper two social science English and Telugu medium Rangareddy, Sangareddy, Siddipet, Suryapet, Warangal. అదేవిధంగా ఫోర్టీన్త్ సెషన్ ట్వెల్త్ నాడే ట్వెల్త్ నాడు second session evening two to four thirty P M paper two social science English medium and Telugu medium Sircilla, Wanaparthy, Yadadri, Bhuvanagiri paper two వాళ్ళకి ఇచ్చాడు. ఇక eighteenth January twenty twenty five morning session nine to eleven thirty A M. మరి ఇక్కడ ఏమి ఇస్తున్నాడు? అది సోషల్ సైన్సా మరి ఏంది కింద గీతలు ఇస్తున్నాడు, అది ఒకటి చూసుకొని జాగ్రత్తగా. ఇంగ్లీష్ మీడియం రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట. అదేవిధంగా sixteenth session eighteenth January evening session two to four thirty P M sorry ఇవి పేపర్ వన్నే. ఓకే, ఇక్కడ మనకు ఆల్రెడీ ఎయిటీన్త్ రోజు తొమ్మిది నుంచి పదకొండు వరకు పేపర్ వన్ ఉంది. English medium, Telugu medium Rajanna Sircilla, Rangareddy, Sangareddy, Siddipet వాళ్ళకు పేపర్ వన్ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళకు ఎయిటీన్త్ జనవరి ఉంది మార్నింగ్. అదేవిధంగా eighteenth January evening session two to four thirty P M paper one ఎవరికి ఉందంటే నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, వనపర్తి, వరంగల్, యాదాద్రి, భువనగిరి యాదాద్రి భువనగిరి ఈ జిల్లాల వారికి ఏంది అంటే పేపర్ వన్ ఎయిటీన్త్ రోజు ఉంది. ఇక నెక్స్ట్ చూద్దాం నైన్టీన్త్ జనవరి నాడు morning session nine to eleven thirty paper two mathematics and science English and Telugu medium ఏ జిల్లాలకు ఉందంటే జగిత్యాల, కరీంనగర్, మహబూబ్నగర్, సంగారెడ్డి, సిద్దిపేట. ఇక నైన్టీన్త్ జనవరి నాడే evening session two to four thirty P M mathematics and science paper two ఎవరికి అంటే కామారెడ్డి, మంచిర్యాల, వికారాబాద్, వనపర్తి, వరంగల్, యాదాద్రి, భువనగిరి. ట్వంటీయత్ నాడు twentieth January final day morning session nine to eleven thirty paper two mathematics and science English and Telugu medium ఉంటున్నారు. జిల్లాలు హనమకొండ, హైదరాబాద్, జనగాం, జయశంకర్, Jogulamba Gadwal, Mahabubabad others. అంటే మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ వాళ్ళకు ట్వంటీయత్ జనవరి ఎవరికి ఉందో ఇప్పుడు చూసాం, morning nine to eleven thirty. Evening session కనుక తీసుకుంటే ట్వంటీయత్ జనవరి ఎవరికైతే ఉందో two to four thirty P M mathematics and social science, Komaram Bheem Asifabad, Medak, Medchal, Mulugu, Narayanpet, Nirmal, Peddapalli, Rajanna Sircilla. So twentieth exam ఉన్న వాళ్లకు ఏంది అంటే ఆల్మోస్ట్ అవి నైన్టీన్ డేస్ వస్తాయి. ఆల్మోస్ట్ ఇప్పుడు కనుక మనం కనుక చూసినట్టయితే ఇవి ఒక టెన్ డేస్, అంటే almost nearly one month time అనేది స్పష్టంగా కనబడుతుంది. సో అట్లా ఒక్కొక్కరికి మనకు డేట్స్ వేరు వేరు ఉంటాయి. కొందరికి ట్వంటీ డేస్ ఉండొచ్చు, లేదా ఫస్ట్ నాడు కనుక కనుక మొదటి రోజే కనుక తీసుకుంటే సో వాళ్ళకు ఆల్రెడీ షెడ్యూల్ ప్రకారమే మనకు ఆల్రెడీ సోషల్ స్టడీస్ మిత్రులకైతే పేపర్ టూ ఉందో సెకండ్ జనవరి నాడే మనకున్నది. సో మీ టైం ఎంత అనేది దయచేసి కరెక్ట్గా మీకు తెలుస్తూనే ఉంది. So ten to twelve days వస్తుందా, మరి ఎన్ని రోజులు వస్తుంది అనేది మీకు తెలుసు, థర్టీన్ డేస్. సో ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. చిన్నగా ప్లాన్ ప్రకారంగా దయచేసి చేసుకోండి. సో టెన్ డేస్ వస్తే ఐదు రెండుల పదే ఉంటుంది, లేదా ఐదు మూల పదిహేను వస్తుంది. సో అట్లా చేసుకోండి. సో లేదా ఐదు రెండుల పది రోజులు లాస్ట్ త్రీ డేస్ రివిజన్ అట్లా చేసుకోండి సబ్జెక్ట్స్ని బట్టి. పేపర్ వన్ వాళ్ళు అయినట్టయితే ఆటోమేటిక్గా పేపర్ వన్ ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే ఫిఫ్త్కి స్టార్ట్ అవుతుంది. సో ఇవి ఒక ఫోర్ డేస్ ఉన్నాయి ఇందులో. మిగిలినవి కనుక మనం తీసుకున్నట్టయితే ఫోర్గా త్రీ డేసే అనుకోండి. ఇవి ఒక టెన్ టు ట్వెల్వ్ డేస్ ఇప్పుడు మనం. సో పన్నెండు మూడు పదిహేను అంటే ఫిఫ్టీన్ డేస్. ఇప్పటికీ కూడా కొంచెం ప్లాన్ చేసుకుంటా అంటే మీరు ఎక్సలెంట్గా తీసుకోవచ్చు. మీరు అది డైలీ ఎవ్రీ సబ్జెక్ట్ చదువుతారా, లేకపోయినట్టయితే ఫర్ ఎగ్జాంపుల్ పదిహేను రోజులు ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ పేపర్ వన్ వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను, ఎయిత్ నాడు ఉంది ఎగ్జామ్. సో ఫోర్త్ ఒక రోజు ఆటోమేటిక్గా దాన్ని వదిలిపెట్టండి మీరు, ఎందుకంటే దాన్ని ఒక వదిలిపెడితే పదిహేను రోజులు అయితే ఇది పదిహేను రోజులు అంటే ఐదు మూల పదిహేను రోజులు. సో ఈ ఫిఫ్టీన్ డేస్ని మనం ఏంటంటే ఎస్జిటి మిత్రులకైతే ఐదు మూల పదిహేను త్రీ త్రీ డేస్ వస్తాయి, సైకాలజీ త్రీ డేస్, సో అన్నిటికి కూడా. సో ఈ పదిహేను రోజుల పది రోజులు మనం ఈ ఫిఫ్టీన్ డేస్ని రివిజన్ అనుకుందాం. ఒకసారి దీన్ని ఒక రివిజన్ టైమే అనుకుందాం. అనుకొని మనం ఏం చేద్దాము అంటే దేనికి టూ డేస్ ఇస్తే ఐదు రెండుల పది అవుతుంది. అంటే మనకు C D P two days, Telugu two days, English two days, maths two days, E V S two days అట్లా ఇచ్చుకోండి. ఇస్తే ఐదు రెండుల పది అవుతుంది. అదేవిధంగా మిగిలిన ఫైవ్ డేస్ ఉంటాయి, లాస్ట్ ఫోర్ డేస్ అనుకొని ఆ ఫోర్ డేస్ను రివిజన్కు అంటే సెకండ్ రివిజన్, లేదా ఇప్పుడే మొదలు పెడితే ఇంకొక రివిజన్ అవుతుంది. సో అట్లా దయచేసి అనుకొని ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు మంచి విజయాలు సాధిస్తారు, మంచి మార్క్స్. ఒక చిన్న ప్లాన్ చేసుకోండి, కానీ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే తరవుగా చదవండి, వేరే పుస్తకాలు ఏవో చదవద్దు. కాంటెంట్కి అయితే పేపర్ వన్ వాళ్ళు క్లాస్ వన్ టు టెన్త్ చూడాలి, తరవుగా చూడాలి. మళ్ళీ అది డిఎస్సి కూడా సహాయపడుతుంది.
అదేవిధంగా పెడగాజీ పుస్తకాలు కూడా ఖచ్చితంగా చూడాల్సిందే. పెడగాజీలో కూడా మనకు ఐదు మనకు ఆల్రెడీ మనకు తెలిసిందే, అంటే ఆల్మోస్ట్ మనకు ఈ యొక్క రెండు ప్రాణం మనకు పెడగాజీ కానీ ఇవి కానీ చాలా ఇంపార్టెంట్ అన్న విషయం మీకు తెలిసిందే. సో దయచేసి మీరు ప్రిపరేషన్, అదేవిధంగా పేపర్ టూ మిత్రులకు కూడా, సో సైకాలజీ స్కోరింగ్ సబ్జెక్ట్ మీకు తెలిసిందే, మీ బలమేది బలహీనత ఏది అనేది మీకు తెలుసు, ఎండ్లో స్కోర్ చేసుకోగలుగుతారు. సరే, స్కోర్ చేసే వాటిని దయచేసి ఎక్కువ మల్టిపుల్గా చదవండి, మళ్ళీ రివిజన్ చేసుకోండి, టైం ఇవ్వండి. సో మిగతా వాటిని ఫర్ ఎగ్జాంపుల్ బీజెడ్సీ అంటే ఎవరైతే పేపర్ టూ ఉన్నారో, సో మ్యాథమెటిక్స్ కొద్దిగా టైం ఎక్కువ ఇస్తారా తక్కువ ఇస్తారా అది మీ దాని మీద బట్టి డిపెండ్ అవుతుంది. సో ఏదైనా I wish all the success అండి. ఇప్పటికీ కూడా ఈ టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ను మంచిగా ప్లాన్ చేసుకోండి. లాస్ట్ వాళ్ళకైతే ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ టైం దొరుకుతుంది. అంటే లాస్ట్ వాళ్ళంటే ఇక్కడ చూసాం, ఎవరైతే ట్వంటీ ఎయిత్ ఎగ్జామ్ ఉందో మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ అనేది ఉంది కదా, పదిహేడు పద్దెనిమిది అంటే నైన్టీన్త్ జనవరి ట్వంటీత్ జనవరి వాళ్ళకు ఆల్మోస్ట్ నియర్లీ తీసుకుంటే వన్ మంత్ టైం ఉంది. అదేవిధంగా పేపర్ వన్ కూడా లాస్ట్కి ఎవరికైతే ఎయిటీన్త్ నాడు ఉంది, ఎయిటీన్త్ నాడు తీసుకుంటే ఇప్పుడు రంగారెడ్డి సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, వనపర్తి, వరంగల్, యాదాద్రి భువనగిరి, ఇది పేపర్ వన్కి సంబంధించి. సో ఆ జిల్లాల వాళ్ళకి నియర్లీ వన్ మంత్ టైం ఉంది. ఇప్పటికి చదివినా మీరు మినిమం హండ్రెడ్ క్రాస్ అవుతారు, hundred to one twenty easy కొట్టవచ్చు. ఆల్రెడీ రివిజన్ మొదలై దాని మీద కాన్సన్ట్రేట్ చేసిన వాళ్ళు ఈజీగా hundred to one thirty, one ten to one one thirty minimum score చేసుకోవచ్చు. సో దయచేసి కొంచెం ప్లాన్గా ప్రిపేర్ కాండి. కాంటెంట్ మాత్రం గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ చూసుకోండి. పెడగాజీ మాత్రం తప్పనిసరిగా మీకు తెలిసిందే, తెలుగు అకాడమీ పెడగాజీ బుక్స్ నమ్ముకోండి. ఇంగ్లీష్ మీడియం మిత్రులైతే తప్పనిసరిగా ఎన్ఐఓఎస్ డిఎల్ఈడి స్టడీ మెటీరియల్ ఉంది, అది మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది, చాలా యూస్ఫుల్ అవుతుంది. So thank you for watching this video. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. నా phone number double nine four nine zero three eight six three eight, మరొకసారి double nine four nine zero three eight six three eight. So దయచేసి ఈ అంశాన్ని మీ మిత్రులకు షేర్ చేయండి. I wish you all the success. Thank you అండి, thank you very much. అదేవిధంగా సైకాలజీకి సంబంధించిన వీడియోస్, టెట్కి సంబంధించిన వీడియోస్ దాదాపు యాభై వీడియోస్ పైన ఫిఫ్టీ టు సెవెంటీ వీడియోస్ ఉన్నాయి. అవి దయచేసి మీకు చాలా యూస్ఫుల్ అవుతాయి. బిట్స్, ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉన్నాయి మీకు మన యొక్క అందుబాటులో. ఇప్పుడు ప్లేలిస్ట్కి వెళ్ళండి, టెట్కి సంబంధించిన ప్లేలిస్ట్ వేరే ఉంది. సో అందులో సైకాలజీ సిడిపి సంబంధించిన ఉంది, దయచేసి చూడండి. Thank you అండి, thank you very much for for watching this video.